ఈ viral video చూశాక రోడ్ సైడ్ హోటళ్లలో, దాబాల్లో తినాలంటేనే విరక్తి పుడుతుంది. ఒక దాబాలో వంటవాడు రోటీలను కాల్చే ముందు వాటిపై ఉమ్ముతున్నట్లుగా ఆ వీడియోలో కనిపిస్తోంది. ఓ నిశ్చితార్థ వేడుకలో ఈ ఘనకార్యం చేశాడు. ఆ వీడియో viral కావడంతో వంటవాడిని అరెస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్లో ఈ సంఘటన జరిగింది. ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించాలని నెటిజన్స్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి రోటీలు తయారు చేస్తున్నప్పుడు వాటిపై ఉమ్ముతూ కెమెరాకు చిక్కాడు. ఈ సంఘటన అలీగఢ్లోని చాంద్ ముస్లిం దాబాలో జరిగింది. యాభై ఏడు సెకండ్ల వీడియోలో ఆ వ్యక్తి రోటీలను తయారు చేసి వాటిని తందూర్లో పెట్టే ముందు వాటిపై ఉమ్ముతూ కనిపించాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది. నిందితుడిని త్వరలోనే అరెస్ట్ చేశారు. ఈ విషయంపై కేసు నమోదు చేశారు. viral వీడియోలో కనిపిస్తున్న దృశ్యాల పట్ల నెటిజన్స్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడమే కాదు, కఠిన శిక్ష పడేలా పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నారు. ఇలాంటి సంఘటనలు చూశాక వంట వాళ్ళ పట్ల నమ్మకం పోతుందని మరికొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. ఎంతైనా ఇంటి ఫుడ్ కు మించినది లేదని మరికొందరు కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఒక్క వంటవాడి వల్ల నిశ్చితార్థం మొత్తం కూడా చెడిపోయి ఉండొచ్చని కొంతమంది నెటిజన్స్ తమ బాధను వ్యక్తపరుస్తూ ఉన్నారు.